జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా డైలాగులు మాస్ కౌంటర్, మాస్ వార్నింగ్ ఇస్తారు చంద్రబాబు నాయుడికి. నిజంగా జగన్ ఎందుకంటే ఈరోజు మాట్లాడుతూ పంచుల మీద పంచులేస్తారు, సూపర్ కౌంటర్ ఇచ్చారు చంద్రబాబు నాయుడికి. ప్రజలకు అర్థమయ్యేలా చంద్రబాబు నాయుడు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వివరిస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఏపీలో ఉండే ప్రజలంతా 5 కోట్ల మంది అందరూ కూడా ప్రజలంతా నా వాళ్ళు, నేను ఇక్కడే ఉంటాను, నేను లోకల్, కానీ చంద్రబాబు నాయుడు నాన్ లోకల్, చంద్రబాబు నాయుడికి నా అనే వాళ్ళు ఎవరు ఏపీలో లేరు, చంద్రబాబు నాయుడికి నా అనే వాళ్ళంతా పక్క రాష్ట్రం తెలంగాణలో ఉన్నారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాంగ్గా చంద్రబాబు నాయుడు కౌంటర్. ఇలాంటి నాన్ లోకల్ వాళ్ళని చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, షర్మిలాని కానీ ఎవరిని కూడా ఇలాంటి నాన్ లోకల్ వాళ్ళని నమ్మకండి, వీళ్ళు అలా టూరిస్టుల మాదిరి వచ్చి వెళ్ళిపోతారు. ఎప్పటికైనా నేనే ఇక్కడ లోకలు, నేనే మీకు ప్రజలందరికీ అండగా ఉండేది, మీరు నన్ను నమ్మండి, నాన్ లోకల్ వాళ్ళని నమ్మకండి అంటూ కూడా ప్రజలకి క్లియర్గా వివరించారు జగన్మోహన్ రెడ్డి గారు.
అందుకే జగన్కి నా అనేవాళ్ళు రాష్ట్రమంతటా కూడా కోట్ల మంది ఉంటే చంద్రబాబుకు మాత్రం నా అనేవాళ్ళు ఎవరో తెలుసా? మన రాష్ట్రంలో అయితే ఎవరూ లేరు, పక్క రాష్ట్రంలోనే అందరూ నాన్ లోకల్సే. ఆ పక్క రాష్ట్రంలో నా అనేవాళ్ళు ఎవరు అని అంటే ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ TV5, వీరందరికీ తోడు ఓ దత్తపుత్రుడు.